హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ వీడియోలో ఐదు ఫ్యాక్ట్స్ని చెప్తాను. నెంబర్ వన్, చాలామందికి తేనె అంటే చాలా ఇష్టం. కానీ మీకు తేనె గురించి విషయం తెలుసా? తేనె ఎప్పటికీ చెడిపోదంట. పురావస్తు శాస్త్రవేత్తలు పురాతన ఈజిప్షియన్ సమాధులలో తేనె కుండలను కనుగొన్నారు. అవి మూడు సంవత్సరాలకు పైగా ఉన్నాయి మరియు ఇప్పటికీ ఖచ్చితంగా తినదగినవి. ఆశ్చర్యంగా ఉంది కదా? మీకు ముందే తెలుసా తేనె ఎప్పుడు చెడిపోదని? లేదంటే ఇప్పుడు తెలిసిందా అనేది కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మీకు ఈ విషయం తెలుసా? మానవ మెదడు టెలివిజన్ చూస్తున్నప్పటికంటే నిద్రలో ఎక్కువగా పనిచేస్తుందంట. అంటే మనం మేలుకొని ఉన్నప్పటికంటే నిద్రలో ఉన్నప్పుడే మన మెదడు ఎక్కువగా పనిచేస్తుంది. నెంబర్ త్రీ, ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన వంటకం బీర్. ఇది నాలుగు వేల సంవత్సరాల నాటిది మరియు ఇది మెసోపొటేమియాలోని సుమేరియన్ క్లే ట్యాబ్లెట్లో కనుగొనబడిందంట. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, చరిత్రలో అతి చిన్న యుద్ధం కేవలం ముప్పై ఎనిమిది నిమిషాలు మాత్రమే కొనసాగింది. ఇది ఆగస్టు ఇరవై ఏడు పద్దెనిమిది వందల తొంభై నాలుగున బ్రిటన్ మరియు జాంజిబార్ మధ్య జరిగిందంట. నెంబర్ ఫైవ్, లోహం యొక్క ఉష్ణ విస్తరణ కారణంగా వేసవిలో ఈఫిల్ టవర్ పదిహేను సెంటీమీటర్ పొడవు ఉంటుందంట. ఈ ఐదు ఫ్యాక్ట్స్లో మీకు ముందుగా ఏదైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అంటే లైక్ చేయండి. మీరు చేసే లైక్ ఈ వీడియోని ఇంకా ఎక్కువ మందికి పంపిస్తుంది. మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.